తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం షేక్ షాషీదా బేగం వారి జ్ఞాపకార్థం ఆయేషా కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో మంచి రుచికరమైన టిఫిన్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ట్రెజరీ కాటూరు శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు కేఆర్ఎం మురళీనాయుడు, పిల్లిల శ్రీను, నాగరాజు, పి మల్లికార్జున్, నిర్వాహకులు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు మంచి టిఫిన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి కడివేడికి కడివేడు గ్రామానికి సంబంధించిన సయీద్ షాహిదా బేగం గారి జ్ఞాపకార్థం వాళ్ళ పాప ఆయేషా సంపూర్ణ సహకారంతో మంచి టిఫిన్ ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఆయేషాకి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుకంటే ఆ పాప వాళ్ళ వాళ్ళ పాప మంచి అమ్మ పేరు మీద ఎక్కడున్నా కూడా మంచి టిఫిను, అందులో వృద్ధులకి మంచి ప్లేస్ కూడా ఎన్నుకుంది ఆ పాప. మంచి వృద్ధాశ్రమంలో మంచి ఒక ముప్పై ఆరు మంది బాగా పేదవాళ్ళు, అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ముసలి వాళ్ళకి ఇక్కడ మనం మంచి టిఫిన్ అరేంజ్ చేయటం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా మా ప్రగతి కుటుంబంలో ఇంకా కొద్దిగా నిండుగా ఈ నెల నుంచి ఉంటుందని భావిస్తున్నా. ఎందుకంటే మా మురళీ నాయుడు గారు, అదేవిధంగా మా కుమ్మరిదిలో ఉండే గోల్డ్ షాపు మా మల్లికార్జున గారు ఇద్దరు మన ప్రగతి కుటుంబంలో చేరటం, వాళ్ళిద్దరికీ ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఇంకా ప్రగతి సేవా సంస్థ ఇంకా ముందుకు పోయేదానికి ఇద్దరు కూడా సేవాభావం ఉన్న వ్యక్తులు కాబట్టి దాంట్లో మా మురళీ నాయుడు మాకు ఒక తెలిసినప్పటి నుంచి ఆయన సేవా రంగంలో ఉన్నాడు కాబట్టి మనం ఒక అదృష్టంగా కూడా భావిస్తున్నాం ప్రగతి సేవా సంస్థలో చేరటం కూడా. అదేవిధంగా ఈ ఆశ్రమానికి ఇంచుమించు ఒక ఐదారేళ్ళ నుంచి నేను చూస్తూనే ఉన్నా. మా మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా చాలా చక్కగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు మన ప్రగతిలో చేరినందువల్ల ఇంకొద్దిగా ముందుకు పోయేదానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ప్రగతి సేవా సంస్థ మా కుటుంబం తరఫున నేను మరోమారి ధన్యవాదాలు తెలియచేస్తూ మును ముందు మంచి కార్యక్రమాలు కూడా చేస్తారని ఆశిస్తున్నా. ఈ ప్రగతి సేవా సంస్థ మా కుటుంబంలో ఉండేది కూడా అంత సేవాభావం కలిగిన వాళ్ళు మాత్రమే ఈ ఒక ప్రగతి సేవా సంస్థలో ఉండారు. అందుకని ఈ ప్రగతి సేవా సంస్థ అంత నిండుగా కూడా ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులకి రెండు వందల యాభై చేయటం అనేది అది మిరాకిల్, ఆషామాషా విషయం కాదు అది. అందుచేతన అందరూ సేవాభావం. మాకెవరన్నా డోనర్సు నిండుగా ఉన్నారు, వాళ్ళు లేని సమయంలో మా వాళ్ళే మేమే తలారం తీసుకొని ఏదో ఒక కార్యక్రమం రెగ్యులర్గా చేస్తూ ఉన్న సమస్య ఏదైనా ఉందంటే అది ప్రగతి సేవా సంస్థ మాత్రమే. అదేవిధంగా ఈ ఒక ఆశ్రమానికి వస్తే మా కళ్యాణ్ గారి దంపతులు చాలా చక్కగా వాళ్ళని ముసలి వాళ్ళని చంటి బిడ్డల్లాగా చూసుకుంటూ ఇంత క్లీన్ అండ్ గ్రీన్గా, నాకు తెలిసి ఏ ఆశ్రమాలు కూడా టౌన్లో ఆశ్రమం ఉండి ఇంత చక్కగా ఉన్న ఆశ్రమం మన సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం. మా కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇంకా మున్ముందు మన ఈ ఒక ఆశ్రమానికి ఏ అవసరాలను కూడా తీరుస్తామని ప్రగతి సేవా సంస్థ చెప్తూ సెలవు.
సయ్యద్ షాహిద్ ఆమె జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళ పాప ఆయేషా వాళ్ళు మంచి రుచికరమైన టిఫిన్ని అరేంజ్ చేశారు వృద్ధాశ్రమం నందు. చాలా మంచిది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మా అధ్యక్షుడు ముందుకు తీసుకోబోతున్నందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మాకు సహకరించిన దాతలకు కూడా ధన్యవాదాలు.
కడివేటి చంద్రశేఖర్ గారికి, కడివేటి చంద్రశేఖర్ కాదు, కలుపుకునే చంద్రశేఖర్ అని నేను చెబుతున్నాను. అందరినీ కలుపుకునే ప్రగతి సేవా సంస్థ అంటే ప్రగతి అంటే అందరి యొక్క ప్రగతిని కోరుకుంటూ ఈ యొక్క సంస్థను స్థాపించిన కడివేటి చంద్రశేఖర్ రెడ్డి గారికి నాకు పర్సనల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఈ యొక్క ఆశ్రమం ఇచ్చే దాతలు ఎంతోమంది ఉంటారు, కానీ తీసుకునేవారు తక్కువ. మీ అందరూ మా యొక్క సేవను ఉపయోగించుకున్నందుకు మీ యొక్క పాదాలకి నమస్కారం చేసుకుంటూ, నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా మా ప్రగతి సేవా సంస్థ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.